ం నమో వెంకటేశాయ ఈరోజు మంగళవారము శ్రీ శోభకృతనామ సంవత్సరము దక్షిణాయనము హేమంత ఋతువు మార్గశిరమాసము శుక్లపక్షము సప్తమి తిథి పూర్వభద్ర నక్షత్రము డిసెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు ఈరోజు కోయిలాల్వారు తిరుమంజనం సందర్భంగా శ్రీవారాలయంలో ఆలయంలో అష్టదళ పాద పద్మారాధన రద్దు చేయబడి ఉన్నది ఈరోజు వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని మంగళవారం నాడు వైభవంగా శ్రీవారి ఆలయంలో ఆలయాన్ని శుద్ధి చేసే కోయిలాల్వార్ వారు తిరుమంజనం అనే కార్యక్రమాన్ని నిర్వహించబడుతుంది ఈ కార్యక్రమంలో భాగంగా రాతకాల ఆరాధనలు పూర్తయిన తర్వాత గర్భాలయంలో వేంచేసి ఉన్న ఉత్సవమూర్తులు సింహాసనాలన్నీ కూడా బంగారు వాకిల్లో వేంచేపు చేసుకొని ఉత్సవమూర్తులందరికీ ఏకాంత తిరుమందిన నిర్వహించి అలంకరణ జరిపి గర్భాలయాన్ని శుద్ధి చేసుకొని పరిమళమనే సుగంధ ద్రవ్యాన్ని మేళతాళాలతో ఊరేగింపుగా ధ్వజస్తంభం ప్రదక్షిణంగా శ్రీవారి ఆలయంలోకి తీసుకువచ్చి గర్భాలయంలో గోడలకంతా కూడా ఈ పరిమళత సుగంధ పరిమళ ద్రవ్యంతో లేపనం గావించి ఉత్సవమూర్తులను గర్భాలయంలో వేంచేపు చేసుకొని ఇతర ఉప ఆలయాల్లో కూడా ఈ కోయిలాల్లో వారి తిరుమంజనాన్ని నిర్వహించి అష్టోత్తర శతనామాలతో అర్చన జరిపి మాధ్యాన్నిక నైవేద్యంలో భాగంగా అన్న ప్రసాదాలు పనిజారాలు మధ్య నైవేద్యంగా సమర్పించి భక్తులను సర్వదర్శనానికి అనుమతిస్తారు రంగమండపంలో వేంచేసి ఉన్న ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు బంగారు తిరిచిపోయిన పైన వేంచేస్తారు మేళతాళాలతో ఊరేగింపుగా సంపంగి ప్రాకారంలో కల కళ్యాణ మండపానికి చేరుకుంటారు కళ్యాణోత్సవం ప్రారంభమవుతుంది పుణ్యాహవాచనం అంకురార్పణ రక్షాబంధనం అగ్ని ప్రతిష్ట స్వామివారికి అమ్మవార్లకి నూతన పట్టు వస్త్రాల సమర్పణ మహాసంకల్ప పఠనం స్వామివారి యొక్క మాంగళ్యాలకు విశేషంగా మాంగళ్యాలకు అభిషేకాన్ని గావించి మాంగళ్య ఆరాధన పూర్తయిన తర్వాత స్వామివారి తరఫున అమ్మవార్లకి మాంగళ్య సమర్పణ గావించి స్వామివార్లకి అమ్మవార్లకి కర్పూర నీరాజనము విశేషమైన హోమాలతో పూర్ణాహుతి పూర్తయిన తర్వాత మాలా పరివర్తనం అనే కార్యక్రమాన్ని నిర్వహించి ఉభయ దేవేరుల్ని శ్రీవారి చెంతకు చేర్చి ఈ సందర్భంగా అనే వైదిక కార్యక్రమాన్ని నిర్వహించి కర్పూర నీరాజనము నైవేద్యము తిరిగి కర్పూర నీరాజనంతో కళ్యాణోత్సవం పూర్తి అవుతుంది ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు మేళతాళాలతో ధ్వజస్తంభం వద్ద కల ఊంజల సేవ మండపానికి చేరుకుంటారు అద్దాల మండపంలో స్వామివారికి వేద పారాయణం నడమ వైభవంగా ఊంజల సేవ నిర్వహించి కర్పూర నీరాజనంతో ఊంజల సేవ పూర్తి అవుతుంది ఉభయ దేవేళ్లతో శ్రీ మలయప్ప స్వామివారు మేళతాళాలతో ఊరేగింపుగా ఆలయం వెలుపుల కల వైభవోత్సవం మండపానికి చేరుకుంటారు అక్కడ ఆర్జిత బ్రహ్మోత్సవంలో భాగంగా గరుడ వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేయించేస్తారు కర్పూర నీరాజనం ఇవ్వడంతో గరుడు వాహన సేవ పూర్తి అవుతుంది హనుమంత వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేయించేస్తారు కర్పూర నీరాజనంతో హనుమంత వాహన సేవ పూర్తి అవుతుంది పెద్ద శేష వాహనం పైన శ్రీ మలయప్ప స్వామివారు వేయించేస్తారు కర్పూర నీరాజనంతో పెద్ద శేష వాహన సేవ పూర్తి అవుతుంది బంగారు తిరిచిపోయిన శ్రీ మలయప్ప స్వామివారు వేయించేస్తారు ఉభయ దేవేరులతో కలిపి శ్రీ మలయప్ప స్వామివారికి కర్పూర నీరాజనంతో ఆర్జిత బ్రహ్మోత్సవం పూర్తి అవుతుంది సాయం సంధ్య వేళలో వెయ్యి దీపాలతో అలంకరించబడిన సహస్ర దీపాలంకరణ సేవ మండపానికి ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారు చేరుకుంటారు వేదం గానం నాదం నడుమ సహస్ర దీపాలంకరణ సేవ జరిపి నక్షత్రహారతి హారతితోటి సహస్ర దీపాలంకరణ సేవ పూర్తి చేసుకొని నాలుగు తిరువీధుల ఉత్సవం జరుపుకొని శ్రీ మలయప్ప స్వామివారు రంగమండపంలో పెంచేస్తారు నైవేద్యం పూర్తయిన తర్వాత రంగమండపంలోని ఆలయంలోకి పెంచేస్తారు తోమాల సేవ ప్రారంభమవుతుంది ఉదయం సమర్పించిన పుష్పమాలకలు సల్లింపు చేసుకొని గర్భాలయాన్ని శుద్ధి చేసుకొని బంగారు పంచపాత్రలో శుద్ధ జలాన్ని నింపుకొని శ్రీవైకాయన సాగమోక్తమైన ఉపచారంలో స్వామివారికి ఉత్సవమూర్తులకి సమర్పణ గావించి కొత్త పుష్పమాలకలతో స్వామివారికి ఉత్సవమూర్తులకి అలంకరణ జరిపి చతుర్వేద మంత్రాలతో మంత్ర పుష్పాన్ని సమర్పించి నక్షత్రహారతి హారతితోటి రాత్రి తోమాల సేవ పూర్తవుతుంది అష్టోత్తర శతనామావళితో అర్చన జరుగుతుంది రాత్రి నైవేద్యంలో భాగంగా అన్న ప్రసాదాలు పనియారాలు ఘంటానాథం మధ్య నైవేద్యంగా సమర్పించి తిరువిస నైవేద్యం పూర్తయిన తర్వాత భక్తులని సర్వదర్శనానికి అనుమతిస్తారు రంగమండపంలో స్వామివారికి ఉత్సవమూర్తులకు విశేషమైన రాత్రి కైంకర్యాలు పూర్తయిన తర్వాత పెద్ద శేష వాహనం పైన అధ్యయనోత్సవాల్లో భాగంగా ఉభయ దేవాలతో శ్రీ మలయప్ప స్వామివారు చేస్తారు భాష్యకారులు వారు సేనాధిపతి విశ్వసేణులు వారు మరొక సింహాసనం పైన వేయించేస్తారు అధ్యయనోత్సవాల్లో భాగంగా పాసురాలతోటి స్వామివారిని స్థుతించిన తర్వాత స్థాన బహుమాన పూర్వకంగా కార్యక్రమాలు పూర్తి అయిన తర్వాత కర్పూర నిరాజనంతో అధ్యయనోత్సవం పూర్తి చేసుకొని వాహన మండపంలోని ఆలయంలోకి ఉభయ దేవుళ్ళతో శ్రీ మలయప్ప స్వామివారు చేస్తారు సర్వదర్శనం పూర్తి అయిన తర్వాత ఏకాంత సేవలో భాగంగా గర్భాలయాన్ని శుద్ధి చేసుకొని బంగారు పంచపాత్రలో బ్రహ్మ తిరువారాధన కోసమై పవిత్రమైన జలాన్ని నింపి ఏకాంత సేవలో భాగంగా ఈ ధనుర్మాసం సందర్భంగా వారికి ఏకాంత తిరుమంజనం నిర్వహించి వారికి బంగారు పట్టు పాన్పు పైన వేంచేపు చేసుకొని ఈ సందర్భంగా స్వామివారికి ధారోష్ణమైన గోక్షీరము పాలు పండ్లు నైవేద్యంగా సమర్పించి కర్పూర నీరాజనంతో సేవ పూర్తి అవుతుంది ఓం నమో వెంకటేశాయ సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేరి ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ మా ప్రత్యేకతలు ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ యాక్టివిటీ బేస్డ్ లర్నింగ్ అండ్ డిజిటల్ క్లాస్ రూమ్స్ కంప్యూటర్ ల్యాబ్ హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు స్పోర్ట్స్ అండ్ కల్చరల్ యాక్టివిటీస్ యోగా అబాకస్ మరియు వేదిక్ ఎడ్యుకేషన్ ప్లీజ్ విజిట్